హలో అండి, welcome back to Shiva's kitchen. ఈరోజు వీడియోలో నేను క్యాలీఫ్లవర్ కర్రీ చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పే విధంగా చేసి చూడండి. ఈ కర్రీ చాలా టేస్టీగా మంచి గ్రేవీతో వస్తుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి, మూడు టమాటాలు, two tablespoon oil, whole garam masala, రెండు బిర్యానీ ఆకులు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, one spoon garam masala powder, one spoon kasuri methi. ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాయిల్ చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ బాయిల్ అయ్యాక ఇలా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకొని ఇందులో ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా తీసి పెట్టుకున్న హోల్ గరం మసాలా, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని టూ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత ఇందులో మనం టూ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక ఇందులో మనం గరం మసాలా పౌడర్, కసూరి మేతి కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో బేసన్ తీసుకొని ఇలా వాటర్లో యాడ్ చేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. బేసన్ వేసాక ఒక నిమిషం పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ కర్రీ రెడీ. ఇది రైస్లోను చపాతీలోను చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ బాక్స్లో పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.